ఆకుకూరలు అంటేనే ఆమడ దూరం పారిపోయే వాళ్ళ కోసం, అలాగే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా సరే ఆకుకూరలు అంటే ఎక్కువగా ఇష్టపడే వాళ్ళ కోసం ఈ విధంగా అయితే చేసి పెట్టండి. అందులోనూ పాలకూర అంటే కూడా చాలామందికి ఇష్టం ఉండదండి. ఎందుకంటే మా ఇంట్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. మా పిల్లలకి మా వారికి పాలకూర అంటే అంత ఎక్కువగా ఇష్టం ఉండదండి. అందుకని వాళ్ళ కోసం ఈసారి అయితే నేను కొత్తగా ఇలా ట్రై చేశానండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. మీలో ఎంతమంది పాలకూరతోటి డిఫరెంట్ డిఫరెంట్గా వంటలు చేస్తారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ప్రతిసారి పప్పు లేదంటే పుల్లకూర లాగైతే చేస్తానండి. కానీ ఈసారి పాలకూర పులావ్ అయితే చేశాను. చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నేనైతే ఫుల్ వీడియో కూడా చేశానండి. ఎవరికైనా ఫుల్ వీడియో కావాలంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పాలకూరని తరచూ తీసుకోవడం వల్ల మనకైతే ఐరన్, కాల్షియం అనేది చాలా బాగా ఎక్కువగా లభిస్తుందంటండి. కాబట్టి అందరూ కూడా పాలకూరని తినేదానికి ట్రై చేయండి. ఫుల్ వీడియో కావాలన్న వాళ్ళు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.